అందరికీ నమస్తే. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా మందార మొక్క పూలు పూయట్లేదా? ఎండాకాలంలో కూడా ప్రతిరోజు మందారాలు కావాలంటే నేను ఈరోజు ఒక సింపుల్ ఫర్టిలైజర్ చూపిస్తాను. కిచెన్లో దొరికే ఫర్టిలైజర్ అండి, నిమిషాలలోనే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. అయితే ఈ వీడియో చూసే ముందుగా దీనికి సంబంధించి ఒక వీడియో చేశాను. ఆ వీడియో డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి వీడియోని చూడండి, మీకు కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. ఆ తర్వాత ఇక్కడ నేను చూపించబోయే ఫర్టిలైజర్ ఇవ్వండి, పువ్వులు మాత్రం చాలా చక్కగా పూస్తాయండి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని జస్ట్ నిమిషాలలోనే ప్రిపేర్ చేసి మందార మొక్కకి ఇవ్వండి, పువ్వులు మాత్రం చాలా చక్కగా పూస్తాయి. 100% వర్కౌట్ అవుతుంది. తప్పకుండా వీడియోని చూసి మీరు కూడా టిప్స్ని ఫాలో అవ్వండి. మందారాలంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా. ఈ మొక్కను పెంచుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఎండాకాలంలో కూడా పూలు బాగా కావాలి, ఎక్కువగా కావాలి, కొమ్మ కొమ్మకి పూలు కావాలి, పూసిన ప్రతి ఒక్క పువ్వు కూడా ఎర్రగా పెద్ద సైజులో కావాలంటే మాత్రం ఈ చిట్కాలనేది తప్పకుండా పాటించండి. వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, కిచెన్ వేస్ట్ నేను ఈ మందార మొక్కకి ఇచ్చానండి. ఎలా ఇచ్చానో ఆ వీడియోలో ఉంటే ఒకసారి చెక్ చేయండి. అది ఇచ్చిన తర్వాత రిజల్ట్ మాత్రం చాలా చక్కగా ఉందన్నమాట. అది ఇవ్వక ముందు ఫ్లవర్స్ అనేది చిన్న సైజులో పూసాయి, సరిగ్గా కూడా పూయలేదు. అది ఇచ్చిన తర్వాత ఫ్లవర్ సైజ్ కూడా ఇంక్రీజ్ అయిపోయింది, కలర్ కూడా చాలా చక్కగా ఉందన్నమాట. అయితే క్వాంటిటీ మాత్రం కొంచెం తక్కువగా వస్తున్నాయి, ఎందుకంటే ఇది చాలా పాత మొక్క అనమాట, ఏజ్ ఉన్న మొక్క. అందుకని నేను ఇచ్చిన బలం అనేది సరిపోలేదు. ఇచ్చినంత వరకు మొక్క చాలా చక్కగా యూజ్ చేసుకుంది, చాలా గ్రీన్గా ఉంది, మొగ్గలు కూడా వస్తున్నాయి, పువ్వులు కూడా చాలా చక్కగా వస్తున్నాయి అన్నమాట. అంతేకాకుండా ఇక్కడ వర్షం పడింది, 2-3 సార్లు వర్షం పడింది. అది వర్షం వల్ల లైట్గా పెస్ట్ కూడా అటాక్ అయింది. వీటిని కూడా కంట్రోల్ చేసుకోవడం చాలా అవసరం. ఈరోజు నేను బియ్యం కడిగిన నీళ్ళలో సింపుల్ ఒక పౌడర్ని కలిపి మొక్కలకి అనేది ఇస్తున్నానండి. జనరల్గా బియ్యం కడిగిన నీళ్ళని మనము మొక్కలకి ఇస్తూ ఉంటాం కదా, అలానే ఈ బియ్యం కడిగిన నీళ్ళని ఒకరోజు మొత్తం నేను ఫర్మెంట్ చేసుకున్నాను. అలా ఫర్మెంట్ చేసుకోవడం వల్ల ఇందులో బ్యాక్టీరియా అనేది చక్కగా డెవలప్ అవుతుంది. మట్టిలో ఇచ్చినప్పుడు మట్టి కూడా చాలా బలంగా మారుతూ ఉంటుంది. ఇక్కడ నేను బియ్యం కడిగిన నీళ్ళని అలానే ఇవ్వట్లేదండి, వీటిని మళ్ళీ నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ అదే రోజు ఇవ్వాలనుకుంటే మాత్రం మార్నింగ్ కలెక్ట్ చేసుకున్న బియ్యం కడిగిన నీళ్ళని సాయంత్రం డైరెక్ట్గా ఇవ్వచ్చు. అదే ఇప్పుడు నేను చూపించినట్టుగా ఫర్మెంట్ చేసి ఇవ్వాలనుకుంటే మాత్రం 1:1 రేషియోలో వాటర్ కలుపుకొని ఇవ్వండి. ఈ చిన్న బౌల్లో నేను ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ తీసుకున్నాను. కాఫీ పౌడర్ అనేది మొక్కలకి చాలా మంచిదండి. సాయిల్ ఎసిడిక్గా చేస్తుంది, పువ్వులు కూడా చాలా చక్కగా పోస్తాయి. మందార మొక్కకి సాయిల్ ఎసిడిక్గా ఉంటే అవి చాలా ఇష్టపడతాయి కాబట్టి నేను కాఫీ పౌడర్ని మొక్కలకి అనేది ఇస్తున్నాను. మరి ఎంత ఇవ్వాలంటే 1 లీటర్ వాటర్ తీసుకొని జస్ట్ 1 స్పూన్ వరకే ఈ కాఫీ పౌడర్ని కలుపుకోండి. నిమిషాలలోని ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవచ్చండి, పెద్దగా మనం శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. ఇలా ఇవ్వడం వల్ల పువ్వులు మాత్రం చాలా చక్కగా వస్తాయి, లీవ్స్ కూడా గ్రీనిష్లో మారుతాయి అన్నమాట. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాను. కిచెన్ వేస్ట్ని నేను 15 డేస్ బ్యాక్ ఇచ్చాను, ఇందులో వేసాను అనమాట. బాటిల్ కంపోస్ట్లో వేసుకున్నాను చూడండి, కంప్లీట్గా డీకంపోజ్ అనేది అయిపోయింది. ఇందులో ఉన్న న్యూట్రియంట్స్ కాస్త మెల్లిమెల్లిగా మొక్క అనేది తీసుకుందనమాట. అంతేకాకుండా ఇక్కడ వర్షాలు పడడం వల్ల నేను ఇంకా ఎటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వలేదు. ఫర్టిలైజర్స్ ఇవ్వక 15 డేస్ వరకు గడిచిపోయింది. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసుకున్న కాఫీ పౌడర్ లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ఇస్తున్నాను. ఎందుకంటే 15 డేస్కి ఒకసారి తప్పకుండా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది మొక్కలకి ఇవ్వాలి. ఇది ఒకటే కాదండి, ఫర్టిలైజర్ని ఎప్పుడు కూడా మీరు మారుస్తూ ఉండండి. ఎప్పుడు ఒకటే విధంగా ఫర్టిలైజర్ ఇస్తే మొక్క కూడా బోర్ ఫీల్ అవుతుంది. ఇలా ఫర్టిలైజర్స్ని మారుస్తూ ఉంటేనే అందులో ఉన్న న్యూట్రియన్స్ కాస్త మొక్క తీసుకొని చాలా చక్కగా హెల్తీగా ఉంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే వెళ్ళి బియ్యం కడిగి నీళ్ళలో కాఫీ పౌడర్ని కలిపేసి మొక్కలకి ఇవ్వండి. ఎంతమంది ఇలా ఇస్తారో తప్పకుండా నాకు కామెంట్ చేసి మరీ చెప్పండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. వీలైతే కనీసం ఒక్కరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.